నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు అంశంలో అవినాష్ రెడ్డి సెల్ఫ్ గోల్ వేసుకుంటా ఉన్నాడా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే మొదటి నుంచి కూడా ఈ కేసులో అందరి వేళ్ళు అంటే సిబిఐ విచారణ, సిబిఐ దర్యాప్తు అనంతరం ఏదైతే వాళ్ళ ఛార్జ్షీట్ దాఖలు చేశారో ఆ ఛార్జ్షీట్ తర్వాత నుంచి కూడా పూర్తిగా ఈ హత్య కేసులో పాత్రధారులు, సూత్రధారులు ఎవరు అంటే అందరి వేళ్ళు కూడా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ల వైపే చూపిస్తూ ఉన్నాయి. అయితే ప్రతిసారి కూడా మాకేం సంబంధం లేదు, మాకేం ప్రమేయం లేదు, మా పాత్ర లేదు అని చెప్పి గొంతు చించుకుని అరుస్తున్నటువంటి పరిస్థితే. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ నేరుగా అసెంబ్లీలో కూడా ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ఏం చెప్పారు? ఇది నా కన్నే, ఇది నా కన్నే, ఒక కన్ను ఇంకో కన్నుని ఎందుకు పొడుచుకుంటుంది అంటూ జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీ వేదికగా వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి గారి పాత్ర ఉంది అంటూ ఏవైతే ఆరోపణలు వచ్చినాయో లేదా విమర్శలు వచ్చినటువంటి సందర్భంలో ఆయన కూడా అసెంబ్లీలో ఇదే అంశాన్ని చెప్పారు. కానీ సిబిఐ విచారణ తర్వాత ఏదైతే ఛార్జ్షీట్ దాఖలు చేసిందో ఆ తర్వాత నుంచి కూడా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి అంటే మొత్తం అందరి వేళ్లు కూడా అవినాష్ రెడ్డి వైపే చూపిస్తా ఉన్నాయి. ఈ క్రమంలోనే సునీతారెడ్డి గారు కూడా ఇటీవల ఈ అంశాన్ని కుండబద్దలు కొట్టేశారు. ఆవిడ ఒక మీడియా సమావేశం పెట్టి నిత్యం మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ వస్తున్నారు. ఏదైతే ఈ హత్య కేసులో అవినాష్ రెడ్డి పాత్ర ఉంది, వీళ్లే హంతకులు, జగన్మోహన్ రెడ్డి హంతకులను ప్రోత్సహించేటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నాడు కాబట్టి నా అన్నకి ఓటు వేయొద్దు, నా అన్న హత్య రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నారు అంటూ సునీతారెడ్డి గారు కూడా ఇటీవల అదే అంశాన్ని ప్రతి సందర్భంలో కూడా ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి. అదే సందర్భంలో నిన్న షర్మిల గారు కూడా ఈ అంశానికి సంబంధించి తన ఎన్నికల ప్రచారంలో ఆవిడ మాట్లాడుతూ హంతకులకి ఓట్లు వేయొద్దు, రాజశేఖర రెడ్డి బిడ్డ నేను ఒక వైపున, హంతకులు మరొక వైపున ఉన్నారు కాబట్టి హంతకులకి ఎక్కడ ఓటు వేయొద్దు, మాకు న్యాయం చేయండి, నేను నాతో పాటు నా అక్క అంటే వివేక బాబాయ్, వివేక చిన్నాన్న బిడ్డ సునీతారెడ్డి కూడా అన్యాయం అయిపోయినటువంటి వాళ్ళం, బలైపోతున్నటువంటి వాళ్ళం, కాబట్టి మాకు మీ మద్దతు, మాకు మీ ఆశీర్వాదం కావాలి అంటూ ఆవిడ కూడా ఎన్నికల ప్రచారం చేసుకుంటా ఉంది. అయితే ఈ క్రమంలో అవినాష్ రెడ్డి ఈ అంశాన్ని తనకి అనుకూలంగా మలుచుకోవాలి అనేటువంటి ఒక ప్లాన్ వేసి ఆయనే ఒక సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు. ఆ సెల్ఫ్ గోల్ తోటి అవినాష్ రెడ్డి అడ్డంగా బుక్ అయిపోయాడు. మరి ఏమిటి ఆ సెల్ఫ్ గోల్, దాంతో అవినాష్ రెడ్డి ఎలా బుక్ అయిపోయాడు అనేటువంటిది ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ఇదే ఆ వీడియో. ఈయన తెలుసు కదా, కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి. ఈయన మరి ఇంకెవరో కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్వయాన మేనమామ అవుతారు. ఈయన కమలాపురం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఈయన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి. మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చారు ఇప్పుడు 2024 కూడా. మరి జగన్మోహన్ రెడ్డి మేనమామ అంటే ఆయనకి ఎంత దగ్గర వ్యక్తి కాబట్టి ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి విందాం.
అక్క, ఏముంది, ఏం జరిగిన తర్వాత వాళ్ళ బావమరిది శివప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేస్తే అక్కడికి పోయిన వ్యక్తి అక్కడ పోయిన తర్వాత ఆయన గంగిరెడ్డి గారు ఏదో చేస్తుంటే అమాయకంగా నిలబడుకొని చూస్తున్నాడు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. ఈయన చూసింది లేదు, ఏం లేదు. గంగిరెడ్డి గారి పాత్ర అయితే ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా గంగిరెడ్డి గారు చేసినారు కాబట్టి అప్పుడు తెలియదు. గంగిరెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఇద్దరు చాలా క్లోజ్ గా ఉంటారు కాబట్టి సో ఆయన పక్క పక్కన ఒకటే మంచంలో పడుకునే కార్యక్రమం, ఒకటే కంచంలో తినే కార్యక్రమం చేస్తాను అన్నమాట. ఎర్రగంగిరెడ్డి అని చెప్పేసి వివేకానంద రెడ్డి కమ్మడి ఉంటాడు అనమాట. ఆయన పాత్ర ఖచ్చితంగా ఉంది. సో ఆయన చేస్తూ ఉంటే ఈయన ఆపలేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఎంతో క్లోజ్ గా వివేకానంద రెడ్డికి చాలా క్లోజ్ గా ఉండే వ్యక్తి ఈయన ఏదో చేస్తున్నారులే అని చెప్పేసి అనుకుని ఉండవచ్చు అనమాట. సో అమాయకంగా ఆయన నిలబడుకొని పాపం ఈ విషయం ప్రజలందరికీ తెలియజేసే కార్యక్రమం ఫోన్లో చేస్తూ ఆ కార్యక్రమం చేస్తున్నారు తప్ప.
ఏం చేస్తుంటారు? ఇది విన్నాం కదా. ఈయన చెప్తా ఉండేది వైఎస్ వివేకానందరెడ్డి గారు 2019 మార్చి 14న అర్ధరాత్రి హత్య జరిగినటువంటి సమయం. ఆ హత్య జరిగినటువంటి సమయంలో ఏం చెప్తా ఉన్నారు? అక్కడ అవినాష్ రెడ్డి నిలబడుకుని చూస్తూ ఉన్నాడు. అంటే ఈయన ఎక్కడ చెప్తా ఉన్నాడు ఆ విషయాన్ని? ఏదో చాటుమాటుగా చెప్పట్లా, పక్కన అవినాష్ రెడ్డిని కూర్చోబెట్టుకునే చెప్తా ఉన్నాడు. ఎవరు చెప్తుంది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనమావ రవీంద్రనాథ్ రెడ్డి చెప్తా ఉన్నాడు. అవినాష్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టుకుని చెప్తా ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడంటే, వివేకానంద రెడ్డిని గంగిరెడ్డి, ఎర్ర గంగిరెడ్డి అనేటువంటి వ్యక్తి హత్య చేసి, ఆ హత్య చేస్తున్నప్పుడు అవినాష్ రెడ్డి అక్కడ నిలబడుకుని ఏదో అమాయకంగా చూస్తూ ఉన్నాడంట. కళ్ళ ముందు ఒక వ్యక్తిని అతి కిరాతకంగా హత్య చేస్తూ ఉంటే నిలబడుకుని చూస్తూ ఉన్నాము అంటే అది సరైనటువంటి పనా? అంటే ఇప్పటికే అనేక సందర్భాల్లో అవినాష్ రెడ్డే హత్య చేయించాడు అనేటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. దస్తగిరి ఈ కేసులో అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి, అతను కూడా చెప్పాడు, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ చెప్పబట్టే నేను ఆ రోజున ఈ హత్యకి నేను కూడా పాలు పంచుకున్నాను, హత్య చేసింది అందుకే అని చెప్పేసి అని దస్తగిరి అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి చెప్తా ఉన్నాడు. సునీత రెడ్డి చెప్తా ఉంది అవినాష్ రెడ్డే హంతకుడు అని చెప్పేసి అని. షర్మిల గారు నిన్న చెప్పింది అవినాష్ రెడ్డే హంతకుడు అని చెప్పేసి అని. ఈ రోజున సిబిఐ విచారణ తర్వాత జరిగినటువంటి పరిణామాలతోటి అందరి వేళ్ళు అవినాష్ రెడ్డి వైపే చూపిస్తూ ఉంటే, ఈ రోజున ఎస్ జగన్మోహన్ రెడ్డి మేనమామ కూడా వచ్చి ఏం చెప్తా ఉన్నాడు? అవినాష్ రెడ్డే చంపాడు అని చెప్పకనే చెప్పాడు. ఎందుకు అంటే ఒక వ్యక్తిని హత్య చేస్తూ ఉంటే ఒక బాధ్యత కలిగినటువంటి పౌరుడిగా నీకున్నటువంటి బాధ్యత ఏమిటి, నువ్వు చేయాల్సిన పని ఏమిటి? ఆ హత్యని అడ్డుకోవాలి, పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి. నువ్వు ఒక ఎంపీగా పోటీ చేస్తా ఉంటే నీ తరఫున ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తే కదా వివేకానంద రెడ్డి గారు, అందులోనూ నీకు సమీప బంధువు కదా. మరి అలాంటి వ్యక్తి నీ ఎన్నికల్లో నీ గెలుపు కోసం ఆయన ప్రచారం చేస్తూ ఉంటే, అలాంటి వ్యక్తిని అతి కిరాతకంగా హత్య చేస్తూ ఉంటే నువ్వు నిలబడుకుని కామ్గా చూస్తా ఉన్నావా? ఈ మాట నమ్మాలా? ఇది ఈ రోజున ప్రశ్నలు అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి కూడా ప్రజల నుంచి ఎదురవుతా ఉన్నవి. ఎందుకు అంటే బాధ్యత కలిగిన వ్యక్తులు ఎవరు కూడా మన కళ్ళ ముందు అన్యాయం జరుగుతూ ఉంటే, అరే సహజంగా ఎవరైనా నలుగురు రోడ్డు మీద ఎవరైనా ఇద్దరు కొట్టుకుంటా ఉంటేనే నలుగురు వెళ్ళి ఆపుతారు, ఏమిటి గొడవ పడ్డామని చెప్పేసి అని. ఒక బాధ్యత కలిగినటువంటి పౌరులుగా మన మీద ఉండేటువంటి బాధ్యత అది, సామాజిక బాధ్యత అది. అలాంటిది నీ బంధువు, నీకు అత్యంత దగ్గర వ్యక్తి, అందులోనూ ఏదైతే నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మీ అన్న ఉన్నాడో, మీ అన్నకి స్వయాన చిన్నాన్న, అలాగే ఎంత దగ్గర బంధువు, నీ ఎన్నికల ప్రచారంలో నీ కోసం ఆయన పాల్గొంటా ఉన్నాడు, నీ కోసం ప్రచారం చేస్తూ ఉంటే అలాంటి వ్యక్తిని నీ కళ్ళ ముందు చంపుతూ ఉంటే నువ్వు చూస్తూ ఉండిపోయావు అమాయకంగా. అది కూడా దేనికి ఆగిపోయాడట? ఇదంతా కూడా ప్రజలకు వివరించవచ్చు అని. మరి నిజంగా ప్రజలకు వివరించేటువంటి ఆలోచన ఉన్నట్లయితే మరుసటి రోజు పొద్దున జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మీడియా సమావేశం పెట్టేటప్పుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాయించారు కదా సాక్షి పత్రికలో. అప్పుడు నువ్వు మీడియా ముందుకు వచ్చి చెప్పాల్సింది కదా, జగన్మోహన్ రెడ్డిని వారించాలి కదా, అన్నా నువ్వు చెప్తుంది తప్పు, వివేకం చిన్నాన్నని చంపింది నారాసుర రక్త చరిత్ర అని చెప్పి chandrababu naidu గారు, లోకేష్ గారు, బీటెక్ రవి గారు, ఆదినారాయణ రెడ్డి గారు కాదు, ఎర్ర గంగిరెడ్డి చంపాడు అని చెప్పి ఆ రోజు నీకు తెలిసినప్పుడు నువ్వు చెప్పాలి కదా. మరి ఎందుకు చెప్పలేదు? అది కాకుండా ఈ 5 ఏళ్ల నుంచి సిబిఐ విచారణకు పిలుస్తూ ఉంటే మా పాత్ర లేదు, ఇదంతా కూడా chandrababu naidu కావాలని చేయిస్తా ఉన్నాడు, chandrababu naidu డైరెక్షన్లో సిబిఐ పనిచేస్తూ ఉంది, మా మీద కావాలని నిందలు వేస్తూ ఉన్నారు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి మొదలుకుని అవినాష్ రెడ్డి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తా ఉన్నారు కదా. మరి ఈ రోజున అదే జగన్మోహన్ రెడ్డి మేనమావ చెప్పిన మాట ఏమిటి? వివేకానంద రెడ్డిని చంపుతా ఉంటే అవినాష్ రెడ్డి పక్కనే ఉన్నాడు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి మేనమావ నేరుగా చెప్తా ఉన్నాడు. అది కూడా ఎక్కడో చాటుమాటుగా కాదు, అవినాష్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టుకునే చెప్తా ఉన్నాడు. మరి అవినాష్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టుకుని చెప్తున్నప్పుడు అవినాష్ రెడ్డి ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంటే నిజం అని ఒప్పుకున్నట్లే కదా. ఎస్, నేను హత్య జరుగుతున్నప్పుడు అక్కడే ఉన్నాను అని చెప్పి అవినాష్ రెడ్డి కూడా ఒప్పుకున్నట్లే కదా. ఎవరైనా కూడా సహజంగా మన మీద ఏదైనా నింద వేస్తూ ఉంటే ఇదిగో ఏదో తప్పు పని చేసేటప్పుడు వీడు కూడా అక్కడే ఉన్నాడు అని చెప్పి చెప్తా ఉంటే, ఒకవేళ మనం అక్కడ లేకపోతే మనం ఏం చేస్తాం? వెంటనే లేచి లేదు లేదు నేను అక్కడ లేను అని చెప్పి వారిస్తాం. కానీ అవినాష్ రెడ్డి లేస్తున్నాడా? ఎక్కడా లేవలేదు. ఆయన మొత్తం చెప్తా ఉంటే కూర్చుని వింటా ఉన్నాడు. ఏమని అందులో కూడా అమాయకంగా చూస్తూ ఉన్నాడు, ప్రజలకి చెప్పాలని చూశాడు, ప్రజలకి మనం నిజం తెలియజేయాలి అని చెప్పేసి ఆగిపోయాడంట. హత్య జరుగుతుంటే హత్యను అడ్డుకోలేనటువంటి వ్యక్తి అది ప్రజలకి చెప్తాడు అని చెప్పేసి అని, లేదంటే కనుక ప్రజలను పాలించగలుగుతాడు అని చెప్పి మనం భావిస్తామా? ఈ రోజున 5 ఏళ్లగా ఎంపీగా ఉన్నాడు, మళ్ళీ ఎంపీ టికెట్ జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికే ఇచ్చాడు. మరి ఇప్పుడు ఏ నమ్మకంతో ప్రజలు అవినాష్ రెడ్డికి ఓటు వేయాలి? కళ్ళ ముందు హత్య జరుగుతూ ఉంటే అది కూడా ఆయనకి చిన్నాన్న అవుతాడు వరుసకి వివేకానంద రెడ్డి గారు. మరి సొంత చిన్నాన్నని చంపుతా ఉంటే కళ్ళ ముందు చూస్తూ అమాయకంగా నిలబడిపోయినటువంటి వ్యక్తి మరి చట్టసభలకు పంపితే ఆ నియోజకవర్గ ప్రజలకు, ఆ పార్లమెంట్ పరిధిలో ఉండేటువంటి ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తాడని ఎక్కడ అనుకుంటాం? ఈ రోజున అందుకే సునీతారెడ్డి గారు చెప్తా ఉన్నారు, హంతకులని హత్యా రాజకీయాలు ప్రోత్సహించే వాళ్ళకి ఓట్లు వేయకండి, నా తండ్రి చావు విషయంలో నాకు న్యాయం చేయండి అని చెప్పి సునీతారెడ్డి గారు ఈ రోజున గగ్గోలు పెట్టి వేడుకుంటా ఉన్నారు. షర్మిలారెడ్డి గారు అదే వేడుకుంటా ఉన్నారు ఈ రోజున. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? వివేకం చిన్నాన్నను చంపింది ఎవరో తెలీదు, వివేకం చిన్నాన్న అంటే పైకి వెళ్ళిన బాబాయికి, పైనున్న దేవుడికి, కడప జిల్లా ప్రజలకి తెలియాలి అన్నాడు. కానీ ఈరోజు కడప జిల్లా ప్రజలకి నిజం తెలిసిపోయింది కదా. వివేకానంద రెడ్డిని చంపింది ఎవరు అంటే అవినాష్ రెడ్డే. అవినాష్ రెడ్డే అని ఎందుకు అంటున్నాము అంటే న్యాయ భాషలోనే చెప్పాలి అంటే హత్య జరుగుతున్నప్పుడు, నీ కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నప్పుడు నువ్వు దాన్ని వారించకుండా, దాన్ని అడ్డుకోకుండా అలా నిలబడుకుని చూస్తూ ఉన్నావు అంటే నువ్వు అబెట్టర్. అబెట్టర్ అంటే నువ్వు కూడా హత్యలో పాలు పంచుకున్నట్లే, నువ్వు కూడా హంతకుడివే అని చెప్పి న్యాయ భాష చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మొదటి నుంచి కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా వాస్తవాలు. వివేకానందరెడ్డిని చంపించింది అవినాష్ రెడ్డే. ఆ విషయాన్ని నేరుగా అవినాష్ రెడ్డి కూడా ఈరోజు ఒప్పుకుంటా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి మేనమావే ఆ విషయాన్ని మొత్తం బాహ్య ప్రపంచానికి బట్టబయలయ్యేలాగా చెప్పేశాడు. ఆ విషయాన్ని వింటూ కూడా అవినాష్ రెడ్డి ఏమీ మాట్లాడట్లేదు అంటే ఎస్, నేను ఉన్నాను ఆ రోజు హత్యలో, ఆ హత్య జరుగుతున్నటువంటి సమయంలో నేను అక్కడ ఉన్నాను, ఈ హత్యలో నా పాత్ర కూడా ఉంది అని చెప్పి అవినాష్ రెడ్డి ఒప్పుకున్నట్లే ఈ అంశాన్ని బట్టి. కానీ ఇక్కడ అవినాష్ రెడ్డి చేస్తున్న అంశం ఏమిటి అంటే, ఈ హత్య కేసు 2019లో జగన్మోహన్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి వీళ్ళందరికీ బాగా ఉపకరించింది. 2024 వచ్చేటప్పటికి షర్మిల, సునీతారెడ్డి ఏ విధంగా అయితే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో అక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి కడప ఎంపీ టికెట్ ఇస్తే అదే కడప ఎంపీ బరిలో కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డికి ప్రత్యర్థిగా ఈరోజు షర్మిల గారు నిలబడతా ఉన్నారు. మరి సునీతారెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కుమార్తె, ఆమె ఎవరి పక్షాన ఉంది? షర్మిల గారి పక్షాన ఉంది. ఇప్పుడు ఈ హత్య కేసు అనేటువంటిది రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ప్రభావం చూపకుండా ఉండాలి అంటే అవినాష్ రెడ్డి అమాయకుడు అని ప్రచారం చేయించుకుందాం అనుకున్నాడు. ఆ ప్రచారం చేయించుకుందాం అనుకున్న దాంట్లో భాగంగా మరి ఆయన దగ్గర బంధువే కదా రవీంద్రనాథ్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మేనమావ కదా, ఈయనతోటి అవినాష్ రెడ్డి అమాయకుడు అని చెప్పిద్దాము అనే ప్రయత్నం చేస్తే అది బూమరాంగ్ అయింది. విషయం ఏమిటి, వాస్తవాలు ఏమిటి అనేటువంటిది ఆయన చెప్పేశాడు. ఆయన ఏం చెప్పాడో మళ్ళీ ఒక్కసారి విందాం.
అవినాష్ రెడ్డికి అక్కడ ఏముంది, ఏం జరిగిన తర్వాత వాళ్ళ బావమరిది శివప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేస్తే అక్కడికి పోయిన వ్యక్తి అక్కడ పోయిన తర్వాత ఆయన గంగిరెడ్డి గారు ఏదో చేస్తుంటే అమాయకంగా నిలబడుకొని చూస్తున్నాడు తప్ప ఇంకో
అమాయకంగా నిలబడుకుని చూస్తూ ఉన్నాడంట. ఏది? వివేకానంద రెడ్డి గారిని హత్య చేసేసి అక్కడ సాక్ష్యాలు తుడిపేస్తూ, రక్తపు మరకలన్నీ తుడిపేస్తూ ఆయన కుట్లు వేస్తూ ఉంటే అవినాష్ రెడ్డి ఇదేంటి చంపేశారు అని చెప్పి వెంటనే పోలీసులకు ఫోన్ చేసి చెప్పాలి కదా, చెప్పకుండా అమాయకంగా చూస్తూ ఉన్నాడంట. అంటే ఆ హత్యని ప్రోత్సహించినట్లే. ఈ విషయాన్ని జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి చెప్తా ఉన్నాడు. అది కూడా అవినాష్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టుకుని చెప్తా ఉన్నాడు. అవినాష్ రెడ్డి చూస్తా ఉన్నాడు.
అవినాష్ రెడ్డికి అక్కడ ఏముంది, ఏం జరిగిన తర్వాత వాళ్ళ బావమరిది శివప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేస్తే అక్కడికి పోయిన వ్యక్తి అక్కడ పోయిన తర్వాత ఆయన గంగిరెడ్డి గారు ఏదో చేస్తుంటే అమాయకంగా నిలబడుకొని చూస్తున్నాడు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. ఈయన తుడిసింది లేదు, ఏం లేదు. గంగిరెడ్డి గారి పాత్ర అయితే ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా గంగిరెడ్డి గారు చేసినారు కాబట్టి అప్పుడు తెలియదు. గంగిరెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఇద్దరు చాలా క్లోజ్ గా ఉంటారు కాబట్టి సో ఆయన పక్క పక్కన ఒకటే మంచంలో పడుకునే కార్యక్రమం, ఒకటే కంచంలో తినే కార్యక్రమం చేస్తాడు అన్నమాట. ఎర్రగంగిరెడ్డి అని చెప్పేసి వివేకానంద రెడ్డి కమ్మడి ఉంటాడు అనమాట. ఆయన పాత్ర ఖచ్చితంగా ఉంది. సో ఆయన చేస్తూ ఉంటే ఈయన ఆపలేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఎంతో క్లోజ్ గా వివేకానంద రెడ్డికి చాలా క్లోజ్ గా ఉండే వ్యక్తి ఈయన ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుని ఉండవచ్చు అనమాట.
ఏదో చేస్తున్నాడని ఎలా అనుకుంటారు? కళ్ళ ముందు అక్కడ రక్తం కనిపిస్తా ఉంది, హత్య చేస్తా ఉన్నారు కనిపిస్తా ఉంటే ఏదో చేస్తున్నారులే అని చెప్పి అమాయకంగా ఆగిపోయాడంట. మరి దీన్ని ఏ రకమైన సమర్థన అనాలి? ఏ విధంగా సమర్థించుకుంటున్నారు అనాలి? హత్య చేస్తున్నారు కళ్ళ ముందు, ఆ అన్యాయాన్ని అడ్డుకోవాలి అనేటువంటి సామాజిక స్పృహ లేనటువంటి వ్యక్తి మరి సమాజానికి ఎంత చేటు? ఈ విషయాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఆ రోజున నారాసుర రక్త చరిత్ర అంటూ chandrababu naidu గారి పైన, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కూడా బురద చల్లారు, విష ప్రచారం చేశారు, విషాన్ని చిమ్మారు వాళ్ళ మీద. ఈ రోజున 5 ఏళ్లు గడిచేటప్పటికి వాస్తవాలు ఏమిటనేటువంటి అన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మేనమావే చెప్తా ఉన్నాడు, అవినాష్ రెడ్డే చంపాడు, చంపించే దాంట్లో అవినాష్ రెడ్డి కూడా ఉన్నాడు అని.
సో అమాయకంగా ఆయన నిలబడుకొని పాపం ఈ విషయం ప్రజలందరికీ తెలియజేసే కార్యక్రమం ఫోన్లో చేస్తూ ఆ కార్యక్రమం చేస్తాను.
పాపం ప్రజలకు తెలియజేద్దామని చెప్పేసి అని అక్కడ పాపం అని నిలబడుకుండిపోయాడట. ఒక మనిషిని కళ్ళ ముందు అంత దారుణంగా చంపుతా ఉంటే అది పాపం అనిపించలేదు. ఆ విషయాన్ని ప్రజలకు చెప్దాం అనుకున్నాడట. మరి ఈ 5 ఏళ్లగా ఎందుకు చెప్పలేదు? ఈ 5 ఏళ్లగా సిబిఐ విచారణకు పిలిస్తే సిబిఐ దగ్గరికి ఎందుకు విచారణకి వెళ్ళలేదు? కర్నూలులో అంత హంగామా ఎందుకు చేశారు? అంత డ్రామా ఎందుకు సృష్టించారు? పోనీ సిబిఐ వాళ్ళు విచారణకు పిలిచినప్పుడు వెళ్ళారు కదా, అప్పుడు సిబిఐ వాళ్ళకైనా చెప్పాలి కదా, ఎస్ హత్య జరుగుతున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను, ఎర్రగంగిరెడ్డి చంపాడు అని చెప్పి చెప్పాలి కదా. ఇవన్నీ చెప్పకుండా ఏమిటి అంటే వివేకానందరెడ్డి గారు రాజకీయంగా తనకు అడ్డొస్తున్నారు కాబట్టి వివేకానందరెడ్డి గారిని భౌతికంగా తుడిపేశారు, ఆయన్ని లేకుండా చేసేశారు, ఆయన్ని చెరిపేశారు. ఈ రోజున దాన్ని మళ్ళీ తమకి రాకుండా, తమ వైపుకు రాకుండా, ఆ కేసులో తామెక్కడ ఇరుక్కోకుండా ఉండాలి అని చెప్పి దీన్ని తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు గారి మీద, లోకేష్ గారి మీద, అలాగే ఆదినారాయణ రెడ్డి గారి పైన, బీటెక్ రవి గారి పైన నెట్టేసేసి హత్య కేసుని ఇది మనకేమీ లేదు, మన పాత్ర లేదు అని చెప్పి చేతులు దులిపేసుకుందాం అని చూస్తే మొత్తానికి నిజాలు ఎప్పటికీ కూడా దాగవు కదా. నిజాలు ఎప్పటికైనా నిగ్గు తేలాల్సిందే. ఈ విధంగా నిజాలు నిగ్గు తేలినాయి, వాస్తవాలు ఏమిటి అన్నది బయటపడ్డాయి. ఖచ్చితంగా ఈ అంశం సిబిఐకి కూడా ఖచ్చితంగా దీన్ని సుమోటోగా తీసుకుంటుంది. సాక్ష్యం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కాబట్టి అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ కూడా రద్దు అయిపోయేటువంటి అవకాశం ఉంది. ఈ నెల 15వ తారీఖున తెలంగాణ హైకోర్టులో ఏదైతే విచారణ జరిగిపోతా ఉందో ఆ తర్వాత ఖచ్చితంగా అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 16వ తారీఖున కానీ 17వ తారీఖున కానీ ఈ కేసులో అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వడం కూడా ఖాయంగా కనిపిస్తుందన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.